ఓం శ్రీ నమో గురుభ్యో నమ హరిహోం సంహోనవశీకరణమమ్మ స్త్రీ పురుషం దూరం కలహం ఏక తర్మ నక్షత్రం వారణం విడిపోయి బాధపడే వాళ్లకు పరిపూర్ణ పరిష్కారం నిష్టశుద్ధి ఏకవచనం నక్షత్రం స్త్రీ పురుషం ఏక వారణం సంహరణం ఓం నమో భగవతే ఏక ఏకదుష్ణం మహిమూర్ణితం లంబోదరం ఏక ఉత్పత్తం పరిపూర్ణం ఆహుణం శ్రీపురుషం ఏక వారణం తంబోదరం ఏక గ్రహణం ధర్మ నక్షత్రం సంహ్రహణం కోపం ద్వేషం పరిపూర్ణం ఏకవారణం శ్రీపురుషం సంబోహణ ఏక మంత్రం ఏక నక్షత్ర మూల కర్మం విడిపోయి బాధపడే వాళ్లకు దూరంగా వెళ్ళి ఇబ్బంది పడే వాళ్లకు మిమ్మల్ని పట్టించుకునే వాళ్లకు పరిపూర్ణ విముక్తి ఏకవారణం దుష్టగ్రహణం స్వాధీనం సంభవనా ఏకగ్రహ మంత్రం ఇబ్బంది పడుతుంటే ఫోన్ చేయండి అమ్మ నమో శ్రీ